స్లాగ్ రాజేంద్రనగర్ కిస్మత్పూర్లో మిల్లెట్ హబ్ ప్రారంభం. మిల్లెట్ మార్బుల్ ఆధ్వర్యంలో మిల్లెట్ ఎక్స్పీరియన్స్ హబ్ను ప్రారంభించారు. ప్రజలందరికీ మంచి ఆహారాన్ని, ఆరోగ్యవంతమైన ఆరోగ్యాన్ని అందించాలని ఉద్దేశంతో మిల్లెట్ హబ్ కిస్మత్పూర్లోని డాన్ బాస్కో నగర్లో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా millet marble hub mentor seven branches ఉన్నాయని తెలిపారు. విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఈ యొక్క బుల్లెట్ మార్బుల్ హబ్ ప్రజలందరికీ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రారంభించడం జరిగిందని, ఈ హబ్ మొత్తం కలుపుకుని తయారు చేయడం జరిగిందని, ఒకేసారి యాభై మంది హాయిగా కూర్చుని ఆహారాన్ని ఆస్వాదించవచ్చునని తెలిపారు. మిల్లెట్ పోషకాలతో కూడిన ఆహార పదార్థాలతో పాటు స్నాక్స్ పదార్థాలైన పానీపూరి, బేల్పూరి వంటి పోషక పదార్థాలు కూడా లభించే ఆహార పదార్థాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
ఒక కార్డియాలజిస్ట్ ఆయన పెట్టడం జరిగింది. ఇది ఆయన బ్రెయిన్ చైల్డే. ఎందుకంటే ఆయన కార్డియాలజిస్ట్ ఉంటే ఎంతోమంది పేషెంట్స్ చూసిండ్రు. ఆరోగ్యాన్ని పాడు చేసుకొని గుండె జబ్బులు వచ్చి గుండె జబ్బులను ట్రీట్ చేసే కార్డియాలజిస్ట్ డాక్టర్. ఆయనకు ఆలోచన వచ్చిందండి, మొట్టమొదలు ఆరోగ్యాన్ని నేను కాపాడుకోవాలి, గుండె జబ్బులు ఎందుకు రావాలి, మళ్ళీ ట్రీట్మెంట్ ఎందుకు రావాలి. అదే ప్రివెంటివ్ హెల్త్ కేర్ చేస్తే, ప్రివెంటివ్ హెల్త్ కేర్ అంటే ఆరోగ్యమైన పదాలు తింటే చాలా మటుకు జబ్బులు రావు, గుండె జబ్బులు అసలే రావు. అయితే అది మిల్లెట్స్ ద్వారా, మిల్లెట్స్ అంటే కొర్రలు, సజ్జలు, తైదలు, మరి జొన్నలు కూడా ఒక టైప్ మిల్లెట్సే, బిగ్ మిల్లెట్స్ అంటారు. ఇవి తింటే నిజంగానే ఆరోగ్యానికి మంచిది. కానీ ఆరోగ్యానికే మంచిది కాదు, ఇది పర్యావరణం కూడా మంచిది. ఎందుకంటే ఈ బోర్వెల్ వేసి లేకుంటే లేకుంటే సాగునీరు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏం అవసరం ఉండదు దీనికి. ఇది ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అవసరం ఉంది.